అందరికీ గుడ్ మార్నింగ్ ఫ్రెండ్స్. నా యూట్యూబ్ కుటుంబ ఫ్రెండ్స్ అందరికీ హ్యాపీ Friendship Day friends. అందరూ బాగుండాలి, అందులో మేము ఉండాలని నేనైతే ఎప్పుడు కోరుకుంటాను. నా ఫ్రెండ్స్ అందరూ బాగుంటే నేను బాగుంటాను, ఎందుకంటే నా ఫ్రెండ్స్ అందరూ నాకు సపోర్ట్ చేస్తున్నారు కాబట్టి. నా ఫ్రెండ్స్ అందరూ నన్ను ఇలానే సపోర్ట్ చేస్తూ నన్ను ముందుకు తీసుకెళ్ళాలి ఫ్రెండ్స్, ఓకేనా? ఈరోజు అయితే సండే కదా, ఇంకా మేమైతే ఇప్పుడు చర్చికి అయితే రెడీ అవుతున్నాం. ఈరోజు సండే బ్రేక్ఫాస్ట్గా ఏం చేశానో చూపిస్తా చూడండి. అయిపోయిందా? టమాటా రైస్ అండ్ పెరుగు, టమాటా రైస్ అండ్ పెరుగు, టమాటా రైస్ విత్ పెరుగు అయితే సెట్ చేసేసాను. ఇంకా అందరు తిన్నారు, ఇంకా నేనే ఉన్నాను. నేను కూడా తినేసి ఇంకా చర్చికి అయితే రెడీ అవుతాం. మేమైతే రెడీ అయిపోయాం, స్నానం అయితే చేసేసాం. ఇంకా మా సార్ ఒక్కళ్ళే ఉన్నారు. ఇంకా మా సార్ కూడా స్నానం చేసేస్తే ఇంకా మేము అయితే వెళ్ళిపోతాం. తింటూ ఉన్నాం ప్రజెంట్. మరి మీరు ఏం స్పెషల్ చేశారు, ఏమేమి టిఫిన్లు చేశారు?
నాకు కొంచెం ఉంచు, నాకు కొంచెం ఉంచు.
చర్చి నుంచి అయితే ఇంక ఇప్పుడైతే ఇంటికి వస్తున్నాం ఫ్రెండ్స్. ఇంక ఇప్పుడైతే తినాలి. ఇంకేం కార్డు? ఏమమ్మా
నీతో మాట్లాడుతాను నేను.
మాట్లాడుతూ పైకి వెళ్ళే పెట్టొచ్చుగా. లక్కీ ఎక్కడికి వెళ్ళిండు?
ఆడే ఉండవు.
ఏం చేస్తున్నా? పట్టిద్ది. ఇప్పుడు ఈ కూలర్ అయితే నేను పైకి తీసుకెళ్ళాలి.
అందరూ హోమ్ టూర్ అయితే అడుగుతున్నారు ఫ్రెండ్స్. ఖచ్చితంగా హోమ్ టూర్ అయితే చేస్తాను, కానీ నాకు కొంచెం టైం అయితే ఇవ్వండి. ఎందుకంటే హాలిడేస్ అయితే లేవు కదా, సండే ఒకటే వస్తుంది. సో అందుకే నేను కొంచెం ఇల్లు అయితే కొంచెం క్లీన్ చేసుకుని మొత్తం సర్దుకునేది అయితే ఉంది. అందుకనేసి హోమ్ టూర్ అయితే ఇప్పుడు చేయట్లేదు. అడుగుతున్నారు కొంతమంది అయితే అడుగుతున్నారు హోమ్ టూర్ అయితే చేయండి అక్క చేయండి అక్క అని. సో చేస్తాను, కాకపోతే కొంచెం టైం అయితే పడుతుంది. నాకైతే కొంచెం టైం అయితే ఇవ్వండి ఫ్రెండ్స్ హోమ్ టూర్కి. ప్రజెంట్ ఇంకా ఇల్లు అయితే ఒకసారి ఊడుస్తున్నాను, ఎందుకంటే పిల్లలు కదా, చిన్న పిల్లలు కదా, ఇంకా ఊరికే ఏ కొచ్చికా చేస్తూ ఉంటారు. ఇంకా అస్తమానం ఇంక ఇట్లా ఊడుస్తూ ఉంటారు ఫ్రెండ్స్. ఈవినింగ్ మళ్ళీ 5:30 are 6కి లైవ్ అయితే పెడతాను. అందరు లైవ్లోకి అయితే జాయిన్ అవ్వండి ఫ్రెండ్స్. ఇంకో ఇప్పుడే కూలర్ అయితే తెచ్చారు, చూపించాను కదా. ఏంటంటే ఇది వైర్ అనేది పాడైపోయింది ఫ్రెండ్స్, మాడిపోయింది. ఈ కూల్ దీంతో పాటుగా వచ్చిన వైర్ అనేది పాడైపోయింది, మాడిపోయింది. సో అందుకనేసి బయటికి తీసుకెళ్ళి ఇంక ఇదైతే వేయించారు. పిల్లలైతే సమ్మర్లో అమ్మ వాళ్ళ ఇంటి దగ్గర ఉండేవాళ్ళు అనమాట. అందుకని పిల్లల కోసం అక్కడే పెట్టాము. చిన్నదే ఫ్రెండ్స్, ఏదో మా బడ్జెట్కి తగ్గ, అంత కాస్ట్లీ అయితే ఏం కాదు. ఇంక ఇల్లు అయితే ఊడుస్తున్నాను ఫ్రెండ్స్ ఇప్పుడు. ఫ్యాన్ ఆఫ్ చేసి ఇంకా ఇల్లు అయితే ఊడ్చారు కదా, చూడండి స్వెట్టింగ్ అయితే ఎలా వస్తుందో ఫ్రెండ్స్, బాగా వస్తుంది, తిరుగుతుంది. ఇంకా వంట అయితే ఏం చేయలేదు. మా సారు మా బాబా అయితే బయటకి అయితే వెళ్ళారు, ఏమైనా తీసుకొస్తా అని. మ్యాక్సిమం చికెన్ తీసుకొస్తారు, ఎందుకంటే లాస్ట్ వీక్ ప్రాన్స్ తిన్నాం కదా. సో అందుకని మ్యాక్సిమం చికెన్ తెస్తారు. చూద్దాం ఏం తెస్తారో. తెచ్చాక వంట అనేది స్టార్ట్ చేద్దాం. ఇప్పుడైతే టైం వచ్చేసి ఎంత అవుతుందో తెలుసా, 2 అవుతుంది. కానీ ఇప్పటివరకు ఇంకా వంట చేయాలంటే మార్నింగ్ రైస్ చేశాను కాబట్టి టిఫిన్ అంటే ఇడ్లీ దోశ ఇట్లాంటివి ఏం తిన్నా, rice tomato rice plus with పెరుగు తిన్నా. అందుకని ఇంకా ఆకలికైతే ఆగుతున్నాం, ఏం కాదు, చేస్తా చిన్నగా.
వాళ్ళిద్దరు అయితే కర్రీకి అయితే ఏమైనా తెస్తా అని వెళ్ళారు కదా, ఇంకైతే రాలేదు. ఇంకా వాళ్ళు వచ్చే లోపు అయితే మనమైతే రైస్ అయితే ప్రిపేర్ చేసుకుందాం ఫ్రెండ్స్. రైస్ అమ్మను నాన్న అయితే ఊరు వెళ్ళారు. ఎక్కడికంటే అమ్మ వాళ్ళ పుట్టింటికి అయితే వెళ్ళారు. సో అమ్మ వాళ్ళు వెళ్ళేటప్పుడు ఏమైందంటే పాప ఇక్కడికి వచ్చారనమాట. ఈ కూలర్ చూపించాను కదా, కూలర్ అయితే అక్కడే ఉండేది మొన్న నిన్న ఇప్పటి వరకు. అయితే ఇంకా పిల్లలు సమ్మర్లో అక్కడ ఉండేవాళ్ళు కదా, సో మేమే అక్కడికైతే పంపించాము. ఇప్పుడు పిల్లలు అయితే ఇక్కడే ఉంటున్నారు కదా, స్కూల్కి వెళ్తున్నారు కదా, కొంచెం వేడిగా అయితే ఉంటుంది ఇక్కడ అనేసి ఇంకా అమ్మ వాళ్ళు ఆ కూలర్ అయితే మళ్ళీ ఇక్కడ తీసుకొచ్చారు. దానికైతే వైర్ అయితే పోయిందనేసి వైర్ అయితే వేపించుకొచ్చారు మా సారు, చూపించాను కదా. అయితే పాప అయితే అమ్మ వాళ్ళ అయితే వెళ్తే వస్తా వస్తా అని అమ్మటపడి ఏడ్చింది ఫ్రెండ్స్. అందుకని అమ్మ వాళ్ళు అయితే తీసుకెళ్లారు. ఇంకా మళ్ళీ అమ్మ వాళ్ళు రిటర్న్ అయితే వస్తారు కదా, వచ్చేటప్పుడు అయితే ఇక్కడికే రమ్మని చెప్పాను. ఎట్లాగో పాప అయితే ఉంది కదా. ఎవరో తెలియదు ఫ్రెండ్స్, మనకు తెలిసిన వాళ్ళు తెలియని వాళ్ళు ఎవరో తెలియదు, ఎవరో కానీ ఆపదలు అయితే ఉన్నారు. అందుకని అంబులెన్స్లో అయితే వెళ్తుంది కదా, అంబులెన్స్లో అయితే వెళ్తున్నారు కదా. నేను ఎక్కడ ఉన్నా ఎలాంటి సిచ్యువేషన్లో ఉన్నా సరే కాసేపు ఆగి అంబులెన్స్ వెళ్తుంటే నేనైతే కంపల్సరీగా ప్రేయర్ చేసుకుంటాను. ఎలాంటి పరిస్థితుల్లో నేను ఎక్కడైనా ఉండని అప్పుడు నాకు అంబులెన్స్ సౌండ్ వినిపిస్తుందంటే భయం వేస్తుంది ఫ్రెండ్స్. భయం వేసి నేను వెంటనే ప్రేయర్ అయితే చేసుకుంటాను. అంబులెన్స్లో ఎవరైతే వెళ్తున్నారో వాళ్ళకి ఏం అవ్వద్దు, వాళ్ళు మంచిగా సేఫ్గా మళ్ళీ తిరిగి రావాలనేసి నేనైతే ఎప్పుడూ ప్రేయర్ చేసుకుంటాను. నేను ఇప్పుడు ఏదో వీడియో కోసమని ఏమీ తీయలేదు అనుకోవచ్చు కొంతమంది, కానీ నేను వీడియో కోసం తీయలేదు. ఎందుకంటే వీడియో ఆన్లో ఉంది, నాకు అంబులెన్స్ సౌండ్ వినిపించింది. సో నేను అందుకనే ప్రేయర్ చేసుకున్నా, కానీ నేను వేరే ఉద్దేశంతో కాదు. అర్థం చేసుకోండి, ఒక్కటే అర్థం చేసుకోండి. ఇంక ఇప్పుడైతే రైస్ అయితే పెడుతున్నా. గిన్నెలు అయితే చాలా ఉన్నాయి ఫ్రెండ్స్, గిన్నెలు చాలా ఉన్నాయి. గిన్నెలు అయితే తోమాలి. ఎక్కువే పెట్టాను వాటరు.
ఈరోజైతే Friendship day కదా, ఎందుకనో తెలీదు. డైలీ మనం ఏదో వర్క్లో ఉంటాం కదా, డైలీ అయితే గుర్తు. నిజం చెప్పండి, ఈ వీడియో చూస్తున్న ప్రతి ఒక్కరు నిజమైతే కామెంట్ చేయండి. డైలీ మనం ఏదో వర్క్, మన వర్క్లో మనం ఉంటాము. సో ఆ రోజైతే నిజం చెప్తున్నా, అంటే చిన్నప్పటి నుంచి మన చిన్నప్పటి అంటే స్టార్టింగ్ నుంచి మనతో ఎవరైతే ఫ్రెండ్లీగా ఉన్నారో, మంచి ఫ్రెండ్స్, బెస్ట్ ఫ్రెండ్స్ ఉన్నారో డైలీ అయితే గుర్తురారు. కానీ ఈరోజు ఈ Friendship day అన్న రోజు మాత్రం మనకి ఎక్కడెక్కడ అందరు ఫ్రెండ్స్ అందరు భలే గుర్తొస్తారు ఫ్రెండ్స్. అంటే ఇయర్లో ఒక్కసారైనా ఇలాంటి మెమోరీస్ గుర్తు తెచ్చుకొని మంచిగా హ్యాపీగా ఆ మెమోరీస్తో మంచిగా హ్యాపీగా ఉండాలని చెప్పేసి ఇలాంటి ఒక డే అయితే పెడతారు కదా. సో అందరు ఫ్రెండ్స్ అందరు గుర్తొస్తుంది. మీరైతే మీ ఫ్రెండ్స్కి విష్ చేశారా? నేనైతే ఎర్లీ మార్నింగ్ నా ఫోన్ మొత్తం కాంటాక్ట్స్ మొత్తం 1 by 1 1 by 1 మొత్తానికి అయితే విషెస్ అయితే సెండ్ చేసేసాను. వాళ్ళని కలవలేకపోయినా సరే వాళ్ళకైతే విషెస్ అయితే చెప్పాను ఫ్రెండ్స్. సౌండ్ తగ్గిపండు కనిపిస్తున్నా? వేదశక్తి కోల్గేట్ ఎన్ని ఉంటాయి?
2
2 + 1 2నేనా?
1 + 2, 2 + 1 కాదు.
2.
చూయించు పైకి, బయట చూయించు.
నెక్స్ట్ అల్లం వెల్లుల్లి.
మనది ఎవ్రీ మంత్.
ఇది మా ఇద్దరికి, ఇది చెల్లికి నీకు, ఇది డాడీకి నాకు, చెల్లికి.
కానీ లాస్ట్ టైం చాలా పెద్దవి వచ్చాయి, 3 వచ్చినాయి.
మరి ఏం డబ్బులు వచ్చాయి?
మరి ఈసారి ఎందుకని తగ్గి అప్పుడు ఆఫర్లో వచ్చినాయి.
టమాటాలు,
మళ్ళీ
ఆనియన్స్, మళ్ళీ టమాటాలు తీసుకున్నాం.
రేటు డిఫరెన్సెస్ ఉన్నాయి.
2 కిలోలా?
అవును.
ఇదేంటి?
పప్పు,
పెసరపప్పు, ఆయిల్, గుడ్లు, 2 ప్యాకెట్స్. స్వీట్ కార్నా?
స్వీట్ కార్న్ అవి బయట కేజీన్నర 100, ఇక్కడ మార్ట్లో వచ్చేసి 12 rupees for one piece.
స్వీట్ కార్న్ ఇది ఆపు. ఎంత?
Each one 12 rupees. బయట కేజీన్నర 100.
ఒకసారి ఆపు సౌండ్. ఎంత?
1 kg. Curry ఏం చేస్తాం చూస్తా.
పెద్ద బయలుదేరా
పెద్దదే.
అదే కొద్దిగా చేస్తారు.
సాల్ట్, ఆనియన్స్ ఫ్రై అవ్వాలంటే త్వరగా సాల్ట్ అయితే వేసుకోవాలి. కడిగి పెట్టుకున్న చికెన్ అయితే వేసుకుంటున్నాను ఫ్రెండ్స్. ఇంకా కొట్టించుకొచ్చింది కొట్టించుకొచ్చినట్టే వేసాను, ఎందుకంటే పీసెస్ చేసి కట్ చేయలేదు. ఎక్కువసేపు బాయిల్ అవ్వాలి కదా,
పెద్దది కాబట్టి
పెద్ద పెద్ద పీసెస్.
వేయడం వల్ల ఏంటి ఉపయోగం? అటు ఉప్పు ఇప్పుడు వేయటం ఏంటి?
ఉప్పు వేస్తే త్వరగా కుక్ అవుతుంది మంచిగా.
ఒకసారి కలుపది, ముక్క పట్టింది.
పట్టిద్ది అయినా మెల్ట్ అయిద్దిగా, కరిగిపోద్దిగా చికెన్ సాల్ట్. ఈరోజు లైవ్ పెట్టాను కదా, క్రేజీ క్రేజీ ఛానల్ నుంచి మానస్ అనే సిస్టర్, ఒక సిస్టర్ వచ్చారు లైవ్లోకి. ఆ సిస్టరు అక్క పొడుపు కథలు ఏమని చెప్పండి అక్క అని అంటే, నాకేం పొడుపు కథలు రాదు, చిన్నప్పుడు చెప్పుకొని పొడుపు కథలు రెండు వస్తే సాల్ట్ మీద, ఆ సాల్ట్ మీద అడిగా రెండు. చెల్లి కోసమైన పొడుపు కథలు చూసి మంచి రేపు లైవ్లో పొడుపు కథలు అడగాలి. అల్లం ఇప్పుడే తెచ్చారు ఫ్రెష్గా, పచ్చి అల్లం అంటుంది అది, కొత్తది కదా, పచ్చిది అంటే కొత్తది. ఇదైతే మన రోలు ఉందిగా, బుడ్డ రోలు, ఇందులో అయితే ఇంకా నూరేసుకుందాం, చూస్తూ ఉండండి.
ఏంటిది అది? పెదనాన్న తీసుకొచ్చారా?
బాగానే ఉంది.
సెట్ అయిందా?
సెట్ అయిద్దిలే కొత్త అది.
ఫ్రెండ్స్, అమ్మ అయితే వచ్చింది ఫ్రెండ్స్. ఇక్కడ అమ్మ అయితే వాళ్ళ అమ్మ అంటే వాళ్ళ అన్నయ్య దగ్గరికి అయితే వెళ్ళింది, వాళ్ళ పుట్టింటికి అయితే వెళ్ళింది. వెళ్తూ వెళ్తూ ఇక్కడికి వచ్చి అయితే పాపకైతే అమ్మ వాళ్ళు కూలర్ తెచ్చారని చెప్పాను కదా ఇంటి దగ్గర నుంచి. ఇంకా అప్పుడు వచ్చినప్పుడు ఇంకా పాపని తీసుకొని వెళ్ళారు కదా, మళ్ళీ పాపని తీసుకుని నాన్న అయితే ఇంకా అదే ఆటోలో ఇంటికైతే వెళ్ళిపోయారంట. ఇక అమ్మ అయితే ఇక్కడికి వచ్చేసింది, పాపని తీసుకొని వచ్చింది. ఇంకా అప్పటికి ఇంక నేను కర్రీ రెడీ చేయలేదు. ఇంకా అదే ఇక అమ్మతో ముచ్చట్లు పెట్టుకుంటే ఇంకా అల్లం వెల్లుల్లిపాయ అయితే దంచుతున్నాను. దంచి ఇంకా కర్రీ చేసి ఇంకా అందరం కలిసి తిన్నాం ఫ్రెండ్స్. కాసేపు అయితే ఉండి ఉండరు ఫ్రెండ్స్ అసలు ఇక్కడ ఇంటి దగ్గర గేదెలు అవన్నీ ఉన్నాయి, అన్నయ్య వాళ్ళు అందరూ ఉన్నారు కదా, ఇంకా అక్కడే ఉంటారు. వచ్చిన ఒక 1 అవర్ అట్లయితే ఉండి వెళ్ళిపోతారు. ఇంక తినేసి ఇంకా పిల్లలకి పెట్టి మేము తిన్న తర్వాత ఇంకా పిల్లలు అయితే ఫ్రెండ్షిప్ బ్యాండ్ కోసం అయితే నడిపిస్తున్నారు. ఇంకా అవైతే ఇప్పించాను, చూసేయండి.
చాలు. లక్కీ లే చిన్నమ్మ, నువ్వు కూడా ఇటు వచ్చి కూర్చో. అవి నోట్లో పెట్టుకో, మాకు ఏవి పడతాయి పెట్టేది అన్నమేనాయా. అన్నం తిన్నాక
రేపుగా కట్టేది ఫ్రెండ్షిప్ ఏడన్నారు. మరి సాయంత్రం
కూర కొంచెం కలరే ఉంటుంది, కలరే ఉంది.
ముక్కలు కట్ చేయలే. లక్కీ ప్లేట్ ఇదా?
కూర ఏమి
మేడం అసలు పెట్టద్దు,
పులుసు రెండు ముక్కలు వేసి బాబా
ఇప్పుడు పెట్టద్దు, రెండు ముక్కలు వేసాను
పెట్టొద్దు అన్నారు. ఏ అనలేదు మరి. ఏం నాటకాలు లక్కీ?
అది చాలు.
చాలు.
వేసా పులుసు పెట్టలే, కట్టి కర్రీ ఓ మరి మే కలవాలిగా మరి ఆ ముక్కలు అనేది.
మరి కొంచెం పెట్టచ్చు పులుసు. వేయకూడదు.
నోట్లో ఏంటది? ఆను ఉయ్యది.
ఉంగరాలు వద్దు. పెద్ద ఇంకో చూసుకో, పెట్టుకో. పెద్ద ఉంగరం అయితే ఈ ఎవడన్నా పెట్టుకుంటారా ఏంటంటే
ఇది మరి అటు పక్కే ఉంది.
ఇగో
ఇగో.
ఆయన నోట్లో పెట్టుకుంటాను.
నోట్లో పెట్టుకుని నోట్లో పోతుంది.
నేను పెట్టుకో, తీసుకో, తీసుకోరా.
అయ్యా లక్కీ బాగున్నాయి, లూజ్ లూజ్.